హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను. అందరూ షాంపూ బాటిల్స్ అయితే రీయూజ్ చేస్తుంటారు, కానీ వాటికి వచ్చిన ఈ షాంపూ డిస్పెన్సర్స్ అయితే ఉటినే పడేస్తుంటారు. సో ఇవి పడేయకుండా నేను మంచి ఐడియా అయితే మీకు షేర్ చేస్తాను. వీడియో మొత్తం చూశాక మీకు తెలుస్తుందండి ఎంత మంచి ఐడియా అనమాట ఇది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇందుకోసం నా దగ్గర ఉన్న త్రీ షాంపూ డిస్పెన్సర్స్ అయితే తీసుకున్నాను. వాటికి ఇలాంటి మనకి స్ట్రాస్ వస్తాయి కదా, వాటిని పడేయకుండా నేను ఈ త్రీకి నేను సిక్స్ వచ్చేలాగా ఈక్వల్ సైజులో అయితే కట్ చేసుకున్నానండి. ఇలాగే మన దగ్గర ఫోర్ కానీ సిక్స్ కానీ వచ్చేలాగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ నేను ఒక స్ప్రైట్ బాటిల్ని తీసుకొని దాన్ని అయితే ఎండింగ్లో ఇలా అయితే కట్ చేసుకున్నాను. మీరు స్ప్రైట్ బాటిల్ కన్నా వేరే ప్లాస్టిక్ బాటిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో మనం సిక్స్ పీసెస్ వచ్చేలాగా తీసుకున్నాం కాబట్టి ఈ చిన్న స్ప్రైట్ బాటిల్ అయితే సరిపోతుంది. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉండేటట్టుగా అయితే పెద్ద బాటిల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఈ స్ప్రైట్ బాటిల్ని అయితే నేను స్టార్టింగ్లోను ఎండింగ్లోను ఇలా ఈక్వల్ సైజులో వచ్చేలాగా అయితే కట్ చేసుకున్నానంటే అవి రెండు ఒక దాంట్లో ఒకటి పట్టేలాగా అయితే కట్ చేసుకోవాలి. అండ్ షేప్ కూడా మనకు ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. అప్పుడు మనకి మనం అనుకున్న ఐడియా అయితే నీట్గా వస్తుంది. నెక్స్ట్ బాటిల్కి పైన పార్ట్ ఉంది కదా, దాన్ని తీసేసుకొని ఒక కార్డ్బోర్డ్ పైన దాని సైజులో అయితే ఒక స్కెచ్ పెన్తో ఇలా వేసుకోండి. నెక్స్ట్ దీన్ని అయితే ఒక సిజర్ తీసుకొని దాని సైజులో వచ్చేలాగా మనము ఒక సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కార్డ్బోర్డ్ని అయితే కట్ చేసుకున్నాక దీన్ని అయితే మనము చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలి. మన దగ్గర సిక్స్ స్ట్రాస్ ఉన్నాయి కదా, సో వాటి సైజ్ ప్రకారం మనం హోల్ పెట్టేసుకోవాలి. మీ దగ్గర పంచింగ్ మిషన్ ఉన్నా దాంతో అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను మాన్యువల్గా పెట్టేశాను. నెక్స్ట్ దీనిపైన కొద్దిగా గమ్ అయితే ఈ విధంగా కార్నర్స్లో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఈ కార్డ్బోర్డ్ని మనము ఈ ప్లాస్టిక్ బాటిల్కి అయితే ఇలా అతికించేసుకోవాలి. నెక్స్ట్ ఈ కార్డ్బోర్డ్కి మనము ఈ స్ట్రాస్ పట్టేలాగా హోల్స్ పెట్టుకున్నాం కదా, సో వాటిపైన కొద్దిగా ఫెవికల్ని యాడ్ చేసుకొని ఈ స్ట్రాస్ పట్టేలాగా మనము వాటిని అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా one by one one by one అయితే నీట్గా యాడ్ చేసుకోవాలి. ఇలా అవి అతుక్కొని నీట్గా ఉండేలాగా అయితే మనం చూసుకోవాలండి. నిదానంగా ఈ సిక్స్ స్ట్రాస్ అయితే దానికి పెట్టేసుకోండి. ఈ విధంగా సిక్స్ స్ట్రాస్ ఈ బాటిల్కి ఆ కార్డ్బోర్డ్కి నీట్గా అతుక్కొని ఉండేలాగా అయితే మనం పెట్టేసుకోవాలి. నెక్స్ట్ రిమైనింగ్ పార్ట్ ఉంది కదా, దాంట్లోకి అయితే మనం ఇలాంటి సోప్ వాటర్ని కానీ డిష్ వాషర్ సోప్ వాటర్ కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను డిష్ వాషర్ సోప్ ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ప్లాస్టిక్ బాటిల్ మనం స్ట్రాస్ ఉంది కదా, దానిపైన అయితే ఇలా పెట్టేసుకొని మనం ఒకసారి షేక్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే దీన్ని ఇలాంటి బబుల్స్ వచ్చేలాగా అయితే మనము క్రియేట్ చేసుకోవచ్చు. ఇదైతే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. చూడండి ఎంత ఈజీగా అయితే మనము యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మనము ఏం ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. కిడ్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో వాడినంతసేపు వాడేసి దానిపైన మూత ఉంటుంది కదా, దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. అలాగే సోప్ వాటర్ అయిపోయాక మళ్ళీ యాడ్ చేసుకొని అయితే మనము దీన్ని కిడ్స్కి అయితే ఇవ్వచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.